శృతిలయ్య ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తూ ఉంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క పని పనిచేసే కొలీగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ్య చంపేశారా ఎవరూ ఇంకెవరు అత్తా ఆడబిడ్డలు గయ్యాలి మొహాలు పది లక్షల కట్నమిచ్చి పెళ్లి చేశారు నెల నెల జీతం తెస్తోంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకుని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడేమో ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలాడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్లి తలుపు తీసింది ఎదురుగా అన్నా కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయింది రండి రండి అన్నయ్యా బాగున్నావా వదినా ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసారే భలే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాలంతా కలియజూసింది జానకి అత్తా ఇక్కడా అంటూ బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహనరావు చెప్పాడు చల్లకొచ్చి ముంతదచ్చడం ఎందుకు ఈ ఏడూ మా శివుడి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్న శృతిలయ్య ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్యా నేను శివుడి బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బికసెచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బుతెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడా ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారుపడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనుభూతూ ఉండగా కట్ చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో మావయ్య బావను నేనెందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడెవరూ మేనరికాలు లేదు మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకూడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్లిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మావయ్యతో అట్లాగైనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరికాలు చేసుకున్న వాళ్లందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరిగి ఉండవచ్చు అమ్మా విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలెవరినో వారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమేందుకు కారణం అంతకంటే లేదు అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధమైన చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలుండవా ఏంటి అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల కోడళ్లను ఎట్లా చంపేస్తున్నారో ధనపి సత్యం పట్టుకుంది వెళ్ళను రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో అత్తింటివారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా ఇష్టం లేదా అంటూ తల్లిమీద ఎదురుదాడికి దిగింది శృతిలయ్య శృతి నా మాట విను శివుడు మేకపిల్లలాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధీకులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చిగాని అమ్మా పిచ్చిదానివి వినువు వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతు కోస్తారు అందులోనూ అత్తా అనెడ్యుకేటెడుమెన్ ఎందన్ని చూడ్డంలేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ్య ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ్య తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్క కుర్చీలో కూర్చుని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కోలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో నో ఎక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరూ క్యాంటీన్కెళ్లారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అంది శృతిలయ్య సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్లవనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధమో ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒక్కటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ్య నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏమిటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క ఉన్నారా ఆ ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావ్ అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెలపోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ్య పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకి అతిక్కుపోయాడు శృతిలయ అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండిపట్టు పట్టిందనే విషయం ఆఫీస్లో వైరల్ అయింది ఇదేం విడ్డూరమని ముక్కుమీద వేలేసుకున్నారందరూ ఆ ఇక దీనికి పెళ్లయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయాదర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శశభిషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయ్యను బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్లెప్పుడౌద్దు కాల దగ్గరకొచ్చిన సంబంధాలను ఎడంకాలితో తన్నేస్తోంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటోంది సీతారత్నం ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ్య కూతురు మొండిపట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనస్సుతో ఉన్న సీతారత్నాన్ని రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణమొచ్చినా ఆగవన్నారు అయినా పెళ్లిళ్లు స్వర్గంలో నిర్ణయమవుతాయంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీఠముడి పడినట్టనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారమవుతుంది దిగులు పడకు బాగుందండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం చేయాలి గదా అంది సీతారత్నం కూతురు పెళ్లి జగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తిమీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లమేమిటి చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్లవద్ది నువ్వేం వర్రి అవకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషనేనట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ అక్క చెల్లెళ్లు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కాని రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయ్యకు కళ్యాణ ఘడియ వచ్చేసింది ఒకరోజు ఆమె కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రాందేవ్ కన్స్ట్రక్షన్స్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల ముఖంతో చూడటానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయ్యకు వినోద్కి పెళ్లయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ్య గర్భవతి అయింది పుట్టింటివారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పనిమీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి మూడేళ్లున్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో మాసం స్నానాలకు వెళ్లినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటూ ఉండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆపిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికిప్పుడు తల్లిదండ్రులతో పాటు చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయ్యకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మా నాన్న అక్క చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకెంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్తా ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చేయను అంది అది నీ హెడ్డేక్ అన్నాడు వినోద్ శృతిలయ్య పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చీవాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ్య అంతేకదా విధి ఆడించే పావులే కదా ఎవ్వరైనా